మెగాస్టార్ చిరంజీవి ఎక్స్ వేదికగా వీడియో విడుదల చేశారు. పిఠాపురం ప్రజలకు ఆయన పిలుపునిచ్చారు. గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి పవన్ను గెలిపించి చట్టసభకు పంపాలని ఆయన విజ్ఞప్తి చేశారు. అన్నగా తమ్ముడి గెలుపును కోరుకోవడం సహజమే. అయితే ఈ వీడియోలో ఆయన కొన్ని కామెడీ కామెంట్స్ చేశారని నెటిజన్లు తప్పుపడుతున్నారు. అమ్మ కడుపున ఆఖరివాడు, అందరి మేలు కోరే విషయంలో మొదటివాడు నా తమ్ముడు PawanKalyan అని ఆయన గర్వంగా చెప్పారు. తన గురించి కంటే జనం గురించి ఎక్కువ ఆలోచిస్తాడు అని చిరంజీవి చెప్పడంపై నెటిజన్లు దెప్పిపొడుస్తున్నారు. పవన్ తనకంటే జనం గురించి ఆలోచిస్తాడనే భ్రమలో చిరంజీవి ఉన్నాడనేందుకు ఈ వీడియో నిదర్శనమని నెటిజన్లు వెటకరిస్తున్నారు. పవన్ నిత్యం chandrababu naidu, ఆయన కుమారుడు లోకేష్ గురించి ఎక్కువ ఆలోచిస్తారని మెగాస్టార్ చిరుకి తెలియకపోవడం ఆయన అమాయకత్వానికి నిలువెత్తు నిదర్శనమని నెటిజన్లు వ్యంగ్యంగా కామెంట్స్ చేయడం విశేషం. తనతో పాటు జనసేన బలోపేతం గురించి PawanKalyan ఎప్పుడైనా సీరియస్గా ఆలోచించి ఉంటే ఈ రోజు మెగా కుటుంబ సభ్యులంతా ఇలా పిఠాపురంలో వాలిపోవాల్సిన అవసరం ఉండేది కాదని వారంటున్నారు. జనసేన స్థాపించి 10 ఏళ్లవుతున్నా ఇప్పటికీ ఎమ్మెల్యేగా ఎన్నిక కాకపోవడం వెనుక తన తమ్ముడి అలసత్వం, tdp పల్లకి మోయడమే కారణమని చిరంజీవికి ఎవరైనా చెబితే బాగుంటుందని నెటిజన్లు సెటర్లు విసురుతున్నారు. ప్రజల కోసం పవన్ నిలబడ్డని, చంద్రబాబుకు అవసరమైనప్పుడు మాత్రమే రాజకీయ తెరపై వస్తారని, గత 10 ఏళ్లలో ఎన్నో ఉదంతాలున్నాయని చిరంజీవికి నెటిజన్లు తెలియజెప్పడం విశేషం. బాబు సేవకుడు, సైనికుడిగా జగన్తో కలబడ్డం తప్ప పవన్ ఇప్పటి వరకు సొంత ఇమేజ్ను ఏర్పరచుకోలేక కనీసం ఎమ్మెల్యేగా అయినా గెలిచేందుకు పొత్తు కుదుర్చుకున్నారని నెటిజన్లు ఓ రేంజ్లో చిరంజీవి వీడియోపై స్పందిస్తున్నారు.
కొణిదెల PawanKalyan అమ్మ కడుపున ఆఖరివాడిగా పుట్టిన అందరికీ మంచి చేయాలి, మేలు జరగాలి అనే విషయంలో ముందువాడుగా ఉంటాడు. తన గురించి కంటే జనం గురించి ఎక్కువగా ఆలోచించే మనస్తత్వం నా తమ్ముడు కళ్యాణ్ బాబుది. ఎవరైనా అధికారంలోకి వచ్చాక ప్రజలకు ఏదైనా చేయాలనుకుంటారు. కానీ కళ్యాణ్ తన సొంత సంపాదనని కౌలు రైతులు కన్నీళ్లు తుడిచేందుకు ఖర్చు పెట్టడం, సరిహద్దు దగ్గర ప్రాణాలొడ్డి పోరాడే జవాన్ కోసం పెద్ద మొత్తం అందివ్వటం, అలాగే మత్స్యకారులు ఇంకా ఎందరికో తాను చేసిన సహాయం చూస్తుంటే ఇలాంటి నాయకుడు కదా జనాలకు కావాల్సింది అనిపిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే సినిమాలోకి తను బలవంతంగా వచ్చాడు, రాజకీయాల్లో మాత్రం ఇష్టంతోనే వచ్చాడు. ఏ తల్లికైనా తన కొడుకు కష్టపడుతుంటే గుండె తరుక్కుపోతుంది. అలాగే ఏ అన్నకైనా తన తమ్ముడు అనవసరంగా మాటలు పడుతుంటే బాధ వేస్తుంది. అలా బాధపడుతున్న నా తల్లికి ఈ అన్నయ్యగా ఒక మాట చెప్పాను. నీ కొడుకు ఎంతోమంది తల్లుల కోసం, వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కోసం చేసే యుద్ధం అమ్మా ఇది. మన బాధ కంటే అది ఎంతో గొప్పది అన్నాను. అన్యాయాన్ని ఎదిరించకుండా మౌనంగా ఉండే మంచివాళ్ల వల్లనే ప్రజాస్వామ్యం మరింత నష్టం అని నమ్మి జనం కోసం జన సైనికుడయ్యాడు. తాను బలంగా నమ్మిన సిద్ధాంతం కోసం తన జీవితం రాజకీయాల్లోకి అంకితం చేసిన శక్తిశాలి PawanKalyan. ప్రజల కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆ శక్తిని వినియోగించాలి అంటే చట్టసభలో అతని గొంతు మనం వినాలి.
జనమే జయను నమ్మే జనసేనాని ఏమి చేయగలడో చూడాలంటే మీరు పిఠాపురం ప్రజలు కళ్యాణ్ని గెలిపించాలి. మీకు సేవకుడుగా, సైనికుడుగా అండగా నిలబడతాడు. మీకోసం ఏమైనా సరే కలబడతాడు, మీ కల నిజం చేస్తాడు. పిఠాపురం వాస్తవ్యులకు మీ చిరంజీవి విన్నపం, గాజు గ్లాసు గుర్తుకి మీ ఓటు వేసి పవన్ కళ్యాణ్ని గెలిపించండి. జై హింద్.